తెలంగాణ రాష్ట్ర ప్రజానీకము అట్లాగే సర్పంచ్ కావాలనుకున్న వాళ్ళు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు పంచాయతీ ఎన్నికల గురించి. అయితే పంచాయతీ ఎన్నికలతో పాటు మున్సిపాలిటీలకు సంబంధించి కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు అదే బ్రేకింగ్ న్యూస్. సో పంచాయతీతో పాటే మున్సిపల్ ఎన్నికలు ఈ నెల 26న ముగియనున్న మున్సిపాలిటీల టర్మ్ మనకు వార్త చూడొచ్చు మనం. సో అంటే కొన్ని మున్సిపాలిటీలు, అన్ని మున్సిపాలిటీలు ఉంటాయి ఇట్లా. కొత్తగా 12 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్ల ఏర్పాటు, డివిజన్లు, ఓటర్ లిస్టులపై అధికారుల కసరత్తు. సో శివారు పంచాయతీ మున్సిపాలిటీల్లో విలీనం అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం. అయితే కొత్తగా ఏర్పాటవుతున్నటువంటి మున్సిపాలిటీ ఏవైతే ఉంటున్నాయో వాటి కూడా ఈ పంచాయతీ ఎన్నికలతో పాటు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే నిర్ణయిస్తున్నారట. సో రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలతో పాటు లేదంటే కొద్ది రోజుల గ్యాప్తో మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల 26తో మున్సిపాలిటీల టర్మ్ ముగియనుంది. సంక్రాంతి పండుగ తర్వాత పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసి ఈ నెల చివరి వారం నుంచి ఫిబ్రవరి మొదటి వారంలోగా 3 దశల్లో ఎలక్షన్స్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో సంక్రాంతి పండుగ తర్వాతనే నోటిఫికేషన్ అట్ట షెడ్యూల్ వస్తుంది. కులగణన వివరాలు ఇప్పటికే బీసీ డెడికేషన్ కమిషన్కు చేరడంతో త్వరలోనే సర్కారుకు రిపోర్ట్ ఇవ్వనుంది. దాని ప్రకారం బీసీ రిజర్వేషన్లపై సర్కారు ప్రకటన చేయగానే పంచాయతీ ఎన్నికల ప్రక్రియ మొదలు కాబోతుంది. సో పంచాయతీల పదవీ కాలం గతేడాది ఫిబ్రవరిలోనే ముగిసినప్పటికీ బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం పెండింగ్లో ఉండడం వల్లే ఎన్నికలు ఆలస్యమవుతూ వచ్చాయి. సో మున్సిపల్ ఎన్నికలకు ఆ సమస్య లేకపోవడంతో పంచాయతీ ఎన్నికలతో పాటే నిర్వహించాలని సర్కార్ అయితే భావిస్తున్నట్టు తెలుస్తోంది. నేడో రేపో గెజిట్ విడుదల, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నేడో రేపో గెజిట్ వస్తాట. రాష్ట్రంలో ఇప్పటికే 141 మున్సిపాలిటీలు, 13 కార్పొరేషన్లు ఉన్నాయి. సో ఇటీవల కొత్తగా 12 మున్సిపాలిటీలను మహబూబ్ నగర్, మంచిర్యాల కార్పొరేషన్లు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వీటిపై నేడో రేపో గెజిట్ అయితే విడుదల కానుందట. ఎన్నో పేజీ ఇది? 5. సో 5వ పేజీ. ఇందులో 129 మున్సిపాలిటీల టర్మ్ ఈ నెల 26తో ముగియనుంది. మరో 7 మున్సిపాలిటీలు కార్పొరేషన్ల టర్మ్ ఈ ఏడాది మేరకు మే వరకు ఉంది. జిహెచ్ఎంసీ టర్మ్ వచ్చే ఫిబ్రవరి వరకు ఉన్నప్పటికీ ఈ ఏడాది డిసెంబర్ లేదా వచ్చే ఏడాది జనవరిలో ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ ఉంది. సో గతంలో 138 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగా 5 మున్సిపాలిటీలు పాల్వంచ, జహీరాబాద్, మణుగూరు, ఆసిఫాబాద్, మందమర్రికి ఎన్నికలు జరగలేదు. సో మార్పులు చేర్పులు అనేది కూడా షురువైనాయట. అండ్ కొలిక్కి రానున్న రిజర్వేషన్లు లోకల్ బాడీలో బీసీ రిజర్వేషన్లపై పెంచేందుకు ప్రభుత్వం ఇటీవల కులగణన చేపట్టింది. ఇందుకు సంబంధించిన డేటా ఎంట్రీ కూడా దాదాపు పూర్తయింది. సో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బీసీ డెడికేషన్ కమిషన్కు ప్రభుత్వం ఏర్పాటు చేయగా వారంలోగా ప్రభుత్వానికి రిపోర్ట్ అందించనున్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. దాని ప్రకారమే బీసీ రిజర్వేషన్లపై సర్కార్ ప్రకటన చేయగానే పంచాయతీ ఎన్నికల ప్రక్రియ మొదలు కానుంది. ఆ లెక్కనే పెరిగిన బీసీ రిజర్వేషన్ల ఆధారంగా మున్సిపాలిటీ ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ ఇవ్వవచ్చని అధికార యంత్రాంగం అయితే భావిస్తుంది. సో మొత్తంగా పంచాయతీ ఎన్నికలతో పాటు మరికొన్ని మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి.